Audio Jungle. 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 Audio Jungle.
QTV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు Sai ఆరాధనలో కార్యక్రమంలో భాగంగా Sai వైభవం గురించి, సాయినాథుడి గురించి మీతో కొన్ని విషయాలు సత్సంగం చేయడానికి వచ్చాను. సాయినాథుడి లీల అపూర్వం. సాయినాథుడు నిత్యం స్మరించే వారికి అద్భుతంగా ఉన్నది. ఓం శ్రీ Sai వరద కార్తవీర్యాది రాజరాజ్యప్రద అనఘ విశ్వశ్లాఘ్య అమితాచార దత్తాత్రేయ మునీశ్వర పరాశక్తి పదాశ్లిష్ట యోగానంద సదోన్మద సమస్త వైరీ తేజోహృతో పరమామృత సాగర అనసూయా గర్భరత్నం భోగ మోక్ష సుఖప్రద. ఇవి దత్తాత్రేయుడి యొక్క 15 నామాలండి. వరద కార్తవీర్యాది రాజరాజ్యప్రద అనఘ విశ్వశ్లాఘ్య అమితాచార దత్తాత్రేయ మునీశ్వర పరాశక్తి పదాశ్లిష్ట యోగానంద సదోన్మద సమస్త వైరీ తేజోవృత్తు పరమామృత సాగర అనసూయా గర్భరత్నం భోగమోక్ష సుఖప్రద. ఈ శ్లోకాన్ని దత్తాత్రేయుడి అనుగ్రహం కోసం చేస్తుంటారు. ఇది ఎవరైతే 150 మార్లు, రోజుకి 150 మార్లు 108 రోజులు చేస్తారో వాళ్ళ వాళ్ళ కోరికలు ఈప్సితార్థాలన్నీ నెరవేరుతాయి. రోజుకి 300 చేసిన వాళ్ళు కూడా ఉన్నారు 108 సార్లు. హీనపక్షంలో కనీసం 30 సార్లైనా ఈ స్తోత్రాన్ని, దత్తాత్రేయ 15 నామాల స్తోత్రాన్ని చదవండి. మీకు అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. సమస్త వైరీ తేజోవృత్తి అంటే మన వైరి, మన శత్రువుల యొక్క తేజస్సు హరించే స్తోత్రం ఇది. అంతేకాకుండా అనసూయా గర్భరత్నం భోగ మోక్ష సుఖప్రద. అనసూయాదేవి కడుపున, అనసూయాదేవిని గర్భాన జన్మించిన వాడు దత్తాత్రేయుడు. భోగాన్ని, మోక్షాన్ని, సుఖాన్ని ప్రసాదిస్తాడు. దీంట్లో సంశయం లేదు. ఇటువంటి స్తోత్రాన్ని ఈ దత్తాత్రేయ స్తోత్రాన్ని గురుదేవులు శ్రీ ఆదిపూడి మోహన్ రావు మహారాజు గారు తన శిష్యుల చేత, ఎంతో మంది చేత కొన్ని వేల వేల లక్షల జపాలు చేయించారు. అంతేకాకుండా దత్తాత్రేయ అనుగ్రహం కోసం ఎవరైనా మొట్టమొదటిసారిగా వస్తే, ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఇస్తే వరదహ ముందర 108 రోజులు 108 సార్లు ఒక 40 రోజులు చేసిరా అని చెప్పేవాళ్ళు ఆయన ఉండంగా. అలా చేసి వచ్చేవాళ్ళు చేసి రాగానే అద్భుతమైన ఫలితాలు వచ్చాయి. అంతేకాకుండా ఈ వరదహ శ్లోకాన్ని గనక మనం రావి చెట్టు, అదే అశ్వత్థ వృక్షం, మేడి చెట్టు చుట్టూ గనక మనం తిరుగుతూ చేస్తే ఔదంబర వృక్షం అంటారు. ఔదంబర వృక్షం చుట్టూ గనక తిరుగుతూ చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. గాణగాపురంలో మేడి చెట్టు ఔదంబర వృక్షమే ఉంది, మేడికాయలు ఉంటాయి. ఈ చెట్టు దత్తాత్రేయుడి పాదుకులు ప్రతిష్ఠించారు కాబట్టి మన దత్త దేవాలయాల్లో కూడా మనం ఆ మేడి చెట్టు కిందే దత్త పాదుకులు ప్రతిష్ఠిస్తుంటారు, దత్త విగ్రహాలు ప్రతిష్ఠిస్తుంటారు. వాటి చుట్టూ గనక మనం తిరిగి చేస్తుంటే చాలా చక్కటి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక నిన్నటి వరకు మనం సాయిబాబా ఆరాధన చేస్తూ నవగ్రహ దోషాలు ఎలా తొలగించుకోవాలో చెప్పాను. మరొక్క మారు నిన్న చెప్పినవి మరి నిన్న వారం చెప్పినవి మరి మీ ముందుంచుతాను. రవిగ్రహానికి చపాతీలు కానీ పూరీలు కానీ 12 చొప్పున ఆరుగురికి పెట్టండి. కుదరకపోతే గనక గోధుమ రవ్వ ఉప్మా అయినా పెట్టవచ్చు. చేసి వండి మీరు సాధువులకి పేదలకి ఆదివారం గురువారం రోజు పెట్టండి, చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా కాషాయ రంగు కలర్ శాలువాని బాబా వారి గుళ్ళో మీరు బహుమతిగా ఇవ్వండి. వారు మీ చేతుల మీదుగానే బాబా విగ్రహాన్ని కప్పిస్తారు, మీకు రవిగ్రహ దోషాలు పోతాయి. అంతేకాకుండా చంద్రుడికి సంబంధించి కావాలంటే రవికి సంబంధించిన గ్రహ రెమెడీస్ చేస్తే ఆరోగ్యం ఐశ్వర్యం వస్తుంది. అంతేకాకుండా చర్మ వ్యాధులు, అధికారులతో గొడవలు, అధికారుల వల్ల టెన్షన్స్, బదిలీలు, ట్రాన్స్ఫర్స్, సస్పెన్షన్స్, ఏసీబీ ట్రాప్స్ ఇలాంటివన్నీ రవిగ్రహ దోషం వల్లే కలుగుతాయి. కాబట్టి ఎవరైతే చపాతీలు పూరీలు పెడతారో వాళ్ళందరికీ రవిగ్రహ దోషాలు తొలగిపోతాయి బాబా గారికి. ఇక రెండోది చంద్రగ్రహం. చంద్రగ్రహానికి సంబంధించి పెరుగన్నం పెట్టమని చెప్పాను. కుదరకపోతే గనక దద్దోజనం పెట్టచ్చు. దద్దోజనం మాకు కుదరది అంటే గనక అభిషేకానికి పాలు ఇవ్వచ్చు. ముఖ్యంగా మనం అభిషేకానికి సంబంధించే సమయంలో కానీ లేకపోతే అన్నదానం చేస్తే కానీ పాలు, పెరుగు, నెయ్యి కూడా ఇవ్వచ్చు. మీకు ఇవన్నీ కష్టం అనుకుంటే కనుక ఆవు నెయ్యి బాబా గుళ్ళో దీపారాధనకు సమర్పించండి. ముఖ్యంగా అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు ఆవు నెయ్యి గనక దేవాలయంలో సమర్పిస్తే చాలా మంచి మంచి ఫలితాలు వస్తాయి. ఇక తరువాత కుజుడు గ్రహ రెమెడీ చెప్పాను. కుజుడికి సంబంధించి బీట్రూట్, క్యారెట్ అన్నదానానికి సమర్పించమని చెప్పాను. కాయగూరల్ని, కందులు కేజింబా కందులు కూడా మనం గురువారం పూట అన్నదానానికి సమర్పించవచ్చు. ఇవన్నీ కాకపోతే గనక ఎరుపు రంగు శాలువాని బాబాగారికి సమర్పించండి. చంద్రగ్రహానికి తెలుపు రంగు శాలువా సమర్పించండి. బుధగ్రహానికి వచ్చేసేటికే ఆకుపచ్చ రంగు శాలువా సమర్పించాలి. మరి కూడా అంతేకాకుండా పచ్చపెసలు కేజింబా ఉడకబెట్టి తాలింపు వేసి మనం సమర్పించిన చాలా చక్కటి మంచి ఫలితాలు వస్తాయి. చంద్రగ్రహం వల్ల చంద్రమా మనసో జాతః, చంద్రుడి వల్ల మనకి మన మానసిక చాంచల్యం తగ్గుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. కుజుడు వల్ల రుణాలు బాధలు అన్నీ తగ్గుతాయి. గృహ రుణాల నుంచి విముక్తులు కాగలం. ఎవరికైనా డబ్బిస్తే త్వరగా వస్తుంది, మనకు రావాల్సిన పైకం త్వరగా చేరుతుంది.
ఇక బుధగ్రహం వల్ల వ్యాపార వృద్ధి కలుగుతుంది, బుద్ధి కలుగుతుంది, బుద్ధితో జీవిస్తారు. వ్యాపారం ఎవరైతే బాగా వృద్ధి చెందాలనుకుంటున్నారో వాళ్ళందరూ బుధగ్రహం చేయాలి. రియల్ ఎస్టేట్లో ఎవరైతే బాగా అభివృద్ధి సాధించాలనుకుంటారో కుజగ్రహ అనుగ్రహం కావాలి. కాబట్టి కుజుడికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవాలి. ఇక గురువుకు సంబంధించి శనగలు పెట్టమని చెప్పాను. కేజింబావు శనగలు నానబెట్టి తాలింపు వేసి చక్కగా బాబా గుళ్ళో ఇవ్వండి ప్రసాదంగా. పసుపు రంగు కాలువ శాలువ సమర్పించండి. గురువారం 16 గురువారం ఇస్తే చాలా మంచిది. ఓపిక లేకపోతే 6 గురువారాలైనా ఇవ్వండి. బుధగ్రహానికైతే 5 గురువారాలు ఇవ్వండి. కుజగ్రహానికైతే 7 గురువారాలు ఇవ్వండి. చంద్రగ్రహానికి 10 గురువారాలు, రవిగ్రహానికి 6 గురువారాలు. ఈ విధంగా మనం ఆ జప సంఖ్య అయితే ఉందో అన్ని వారాలు ఇస్తే చాలా ఓపిక మంచిది, మీకు సత్వర ఫలితాలు కలుగుతాయి. అలానే శుక్రుడికైతే వెండి కలర్ ఉన్న, వెండి తెలుపు ఉన్న శాల్వాని బాబా గారికి సమర్పించండి. అంతేకాకుండా బొబ్బర్లు కూడా కేజింబావు బొబ్బర్లు ఉడకబెట్టి తాలింపు వేస్తాను సమర్పించండి. ఇంతవరకు పోయిన వారం చెప్పాను. ఇప్పుడు ఇవన్నీ కూడా సూక్ష్మంగా ఒకసారి మీ ముందుకు వచ్చాను మీ స్ఫురణకు రావటానికి. ఇక తర్వాత శనిగ్రహం. శనిగ్రహం అనగానే మనం భయపడిపోతూ ఉంటాం. ఏలినాటి శని జరుగుతున్న వారు, అర్ధాష్టమ శని జరుగుతున్నవారు, అష్టమ శని జరుగుతున్నవారు, మేషరాశి వారికి అష్టమ శని జరుగుతుంది నవంబర్ నుంచి. ఇక ధనుసు రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతుంది. ఇక సింహరాశి వాళ్ళకి అర్ధాష్టమ శని జరుగుతుంది. వీళ్ళందరూ శనిగ్రహ దోషం. వీళ్ళందరికీ చాలా చిన్న ఉపాయం చెప్పాను, నిన్ననే చెప్పాను మీకు మాటల్లో. ఎక్కడైనా దుని ఉన్న దేవాలయం ఉంటే కొద్దిగా నల్ల నువ్వులు తీసుకువెళ్ళి దునిలో వేయండి. అంతేకాకుండా నవధాన్యాలు కూడా వేయండి. ఎండు కొబ్బరికాయ వేసినా చాలా మంచిది. ఇవి కాకుండా నువ్వుల నూనెని దీపారాధనకి సమర్పించండి బాటిల్స్లో, చాలా మంచిది. కుదిరితే కనుక నువ్వు జీడీలు కానీ నువ్వుండలు కానీ బాబా గారికి ప్రసాదంగా సమర్పించండి. ప్రసాదంగా గురువారం పూట సమర్పించి అందరికీ పంచండి. ఇవన్నీ చేస్తూ కూడా మనకి శనిగ్రహ దోష నివారణ కలుగుతుంది. ఏదైనా సరే ఒకవేళ మీరు నువ్వు జీడీలు నువ్వుండలు మనం గనక ప్రసాదంగా పెట్టలేమండి, ఇష్టపడట్లేదు అనుకుంటే కనుక బయట ఉన్న గురువారం పూట పేదవారు అనేక మంది ఉంటారండి. ధర్మం చేయండి అమ్మా, ధర్మం చేయండి అమ్మా అంటారు. ఏ గుడి దగ్గర చూసినా వాళ్ళందరికీ నువ్వు జీడీలు కానీ నువ్వుండలు కానీ పంచండి, చాలా మంచిది. మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ముఖ్యంగా శనిదోషం ఉన్నవాళ్ళు మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, ఇది కుదిరితే రాసుకోండి. శనిదోషం ఉన్నవాళ్ళు మాత్రం మీ దగ్గరలో ఉన్న దేవాలయంకి వెళ్ళి శుభ్రం చేయండి. చీపురు పట్టుకొని లేకపోతే వస్త్రం పట్టుకొని నీళ్లతోటి కానీ వస్త్రంతో కానీ చీపురుతో కానీ శుభ్రం చేయండి. శని సేవకా వృత్తికారకుడు, ఎంత సేవ చేస్తే అంత బాగా సంతోషపడతాడు. అంతేకాకుండా మీకు ఇట్లాంటి శని రెమెడీ జరగాలంటే చక్కగా ప్రదక్షిణాలు చేయండి బాబాగారి చుట్టూ. అంటే గురువారం చేయడం చాలా కష్టమవుతుంది. గురువారాలు కాకుండా ఇతర రోజుల్లో వెళ్ళి చక్కగా 108 ప్రదక్షిణాలు కానీ 40 ప్రదక్షిణాలు కానీ బాబాకి చేయండి. ముఖ్యంగా ఇక్కడ ఇంకొక చిన్న రెమెడీ చెప్తాను శనికి. ఇక్కడ ఎందుకంటే మీరు అనొచ్చు, శని మీదే ఇంత బాగా చెప్తున్నారు ఎందుకంటే కేవలం శని మీద అంటే, సాక్షాత్తు షిరిడీకి దగ్గరలోనే శని సింగనాపూర్ దేవాలయం ఉంది. అక్కడ అన్ని ఏ ఇంటికి తలుపులు వేసి ఉండవు, తాళాలు వేసి ఉండవు. అక్కడ బ్యాంకు కూడా పెట్టారు ఈ మధ్య, మననే పేపర్లో చూశాను, బ్యాంకు కూడా పెట్టారు, కోస్టల్ బ్యాంకు, ఇండియన్ బ్యాంకు. ఆ బ్యాంకు కూడా తాళాలు వేయట్లే, తాళం కూడా పక్కనే ఉంటుంది, తాళం వేయకుండా ఉంటుంది. కాకపోతే రాత్రంతా గ్రామస్తులు కాపలా కాస్తుంటారు. అటువంటి తలుపులు లేని ఊర్లో శని సింగనాపూర్లో అద్భుతమైన శిలా విగ్రహం ఉంటుంది. చక్కగా తైలాభిషేకం, ఒకప్పుడు మేము వెళ్ళినప్పుడు పైకెక్కి తైలాభిషేకం చేసేవాళ్ళం. ఇప్పుడు అవకాశం లేదు ఆ శనికి తైలాభిషేకం చేయడానికి, కింద నుంచే పోయమంటున్నారు. మీరు కుదిరితే షిరిడీ వెళ్తే కనుక శని సింగనాపూర్ దర్శించండి, తరించండి. ఇంకంతేకాకుండా అంత దూరం వెళ్ళలేని వాళ్ళు షిరిడీలోనే మహాదేవ మందిరం, గణపతి మందిరం పక్కనే శని మందిరం కూడా ఉందండి. చక్కగా ఆ శని మీదైనా సరే నల్ల నువ్వులు, నువ్వులు నూనె పోయొచ్చు, వాటికి కూడా శని రెమెడీ అవుతుంది. ఏదైనా శనికి సంబంధించిన రెమెడీ షిరిడీలో చేయటం అనేది ఒక పరిపాటిగా వస్తుంది. శనికి సంబంధించిన రెమెడీ అంటే మీరు చాలా సింపుల్ రెమెడీస్ ఉన్నాయి. ఒకటి, ప్రదక్షిణాలు చేయడం. నడక ప్రీతి పాత్రుడి శని అండి. ఏ దేవాలయానికైనా చేయండి, బాబానే కాదు, మీరు ఏ దేవాలయం కన్నా ఎక్కువగా బాబా గారికి మనం ఎక్కువగా ప్రదక్షిణాలు చేస్తాం కాబట్టి, ఇక్కడ బాబా విధంగా చెప్తున్నాను కాబట్టి 40 ప్రదక్షిణాలు కానీ 108 ప్రదక్షిణాలు కానీ 40 రోజులు చేయండి, ఖచ్చితమైన ఫలితం కలుగుతుంది. అంటే ఎక్కడెక్కడో తిరిగే బదులు ఆ సాయినాథుడి చుట్టూ తిరిగి నా పని కావాలని కోరుకోవడం తప్పులేదు. ఇక్కడ పుణ్యము పురుషార్థము వస్తుంది. నడక వల్ల ఆరోగ్యము వస్తుంది, తిరగటం వల్ల మనకి బయట కష్టపడే బాధ తప్పుతుంది. ప్లస్ మనకి సాయినాథుడి చుట్టూ తిరగటం వల్ల వైబ్రేషన్ గట్టిగా మన మీద పనిచేస్తాయి. అందుకని ఎక్కువగా ప్రదక్షిణాలు బాగా తెలిసిన వాళ్ళైతే వాకింగ్ అని చెప్పి ప్రదక్షిణాలకు ఎక్కువ చేస్తుంటారు. మనం చూసి వీళ్ళకి పని పాటలేదా, ఆ రాయి చుట్టూ తిరుగుతున్నారేంటి అనుకుంటాం. అది చాలా పొరపాటు. వాళ్ళకన్నీ తెలుసు, వాళ్ళు అనుభవించి ఓడి ఆడి ఓడి చేసిన రెమెడీస్ అనమాట, చెప్పిన రెమెడీస్ అనమాట. కాబట్టి నడక ప్రీతిపాత్రుడి శని ఎవరైనా కావాలనుకుంటే కనుక చక్కగా బాబా ఆలయానికి చెప్పులు లేకుండా వెళ్ళండి, చక్కగా నడక ద్వారా చేయండి, చాలా అద్భుతమైన రెమెడీస్ కలుగుతాయి. అంతేకాకుండా నువ్వుండలు కానీ నువ్వు జీడీలు కానీ బయట ఉన్న సాధువులకు పంచండి. బ్రాహ్మడు గనక ఆ పూజారి గారికి ఒప్పుకుంటే బాబా గారికి నివేదించవచ్చు. అంతేకాకుండా నువ్వుల నూనెని చక్కగా సమర్పించండి బాబా ఆలయంలో. బాబా ఆలయంలో కనుక మీరు సమర్పిస్తే వాటిని దీపారాధన కింద వాడతారు. దీపారాధన వాడితే కనుక మీకు శని దోషాలు పోతాయి. అంతేకాకుండా కొద్దిగా నల్ల నువ్వులు అంటే కేజీ బావు నల్ల నువ్వులు పోయకూడదండి దునిలో. కొద్దిగా చిటికెడు నల్ల నువ్వులు నవధాన్యాలతో పాటు దునిలో వేయండి, కొబ్బరికాయ సమర్పించండి. ఇవన్నీ శనికి సంబంధించిన రెమెడీస్ అండి. శనిగ్రహానికి కూడా బాబా గారికి కూడా అవినాభావ సంబంధం ఉంది కాబట్టి శనికి సంబంధించిన రెమెడీస్ జరగవచ్చు. ఇక బ్లూ కలర్ శాలువా అంటే బ్లాక్ కలర్ వాడుకో, నలుపు రంగు వాడుకోడు కాబట్టి నీలవర్ణం శాలువాని చక్కగా కొని ఒక బాబా గారికి ఇవ్వండి. మీరు ఆ బాబా గారికి కప్పుతారు మీ పేరు మీద. అంతేకాకుండా బాబాని మనం మనసారా ధ్యానించేటప్పుడు మనకి అనేక విధాలమైన మంచి జరుగుతుంది. కాబట్టి మీరందరూ బాబాని చేస్తూనే ఈ నేను చెప్పాను చూసారు, ఈ నవగ్రహాలకు సంబంధించిన రెమెడీస్ చేసుకోవచ్చు. కేవలం ఇవన్నీ నా దగ్గరికి అనేక మంది Sai భక్తులు వస్తుంటారు, వీళ్ళందరి కోసం చెప్పి క్రియేట్ చేసినవి. ఎందుకంటే బాబాతోనే మేము నడుస్తాం, బాబా వెంటే మేము ఉంటాం, వేరే చేయాలంటే మా మనసు రావట్లేదండి. మేము ప్రశాంతంగా ఉండాలి, నవగ్రహ రెమెడీస్ జరగాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇవి చేయొచ్చు. ఇక అంతేకాకుండా రాహుగ్రహానికి సంబంధించిన రెమెడీ. రాహుగ్రహం అనేది ఛాయాగ్రహం, రాహుకేతువులు మధ్య గనక గ్రహాలుంటే కాలసర్పదోషం అంటారు. అంతేకాకుండా సర్పదోషం కూడా అంటారు. రాహుకి సంబంధించిన రెమెడీ అయితే తేనెని, ముఖ్యంగా తేనె ఉంట చూశారండి, తేనెని అభిషేకంలో బాబా గారికి సమర్పించండి, చాలా మంచిది. అంతేకాకుండా మినువులు, చక్కగా మినువులు కూడా బాబావారి అన్నదానానికి సమర్పించండి. ఇవి కాకుండా మనం ఇంకా మంచి రెమెడీ చెప్పండి అంటే గనక మినప గారెలు చేయించి, పొట్టుతో ఉన్న మినపగారెలు చేయించి బాబా గారికి సమర్పించండి. మీరు అన్నదానంలో వేస్తే ఇంకా మంచిది. ఒకవేళ మినపగారెలు తీసుకెళ్ళి మీరు స్వయంగా ఇంట్లో చేసి తీసుకెళ్ళి మినిమం 18 చేయాలండి. 18 సంఖ్య రాహు కాబట్టి 18 అయినా సరే తీసుకొని చేసుకొని వెళ్ళి ఆ బాబా గారికి గనక సమర్పిస్తే చక్కగా అందరికీ ప్రసాదంగా పెడతారు. ఒక రకంగా మీకు రాహు దోషాలు పోతాయి. ఇక తేనె వర్ణంతో ఉన్న శాలువాన్ని బాబా గారికి ఒక గురువారం రోజు సమర్పించండి. ఈ 4 గురువారాలు గనక మనం మినప ఉండలు సమర్పించిన 18 మినప ఉండలు కానీ, మినప గారెలు కానీ, మినప ఉండలు అన్ని చోట్ల దొరుకుతున్నాయండి, ఇప్పుడు ప్రతి షాప్లో దొరుకుతున్నాయి. మీరు ఇంట్లో కష్టపడి చేయక్కర్లేదు. 18 మినప ఉండలు కానీ, లేకపోతే 4 కానీ 8 కానీ మీ ఇష్టం, మీ ఓపిక, మీ ఆర్థిక పరిస్థితిని అనుసరించి తీసుకెళ్లి బాబా గారికి సమర్పించండి, వాటిని స్వీకరిస్తారు. ఒకవేళ మినప ఉండలు పెట్టనండి, ఇబ్బంది అండి అంటే కనుక బయట ఉన్న సాధువులకి ఇవ్వండి. మినప ఉండలు చాలా బలానికి ప్రతీక, చక్కగా రక్తవృద్ధి అవుతుంది అని చెప్పి, ఐరన్ ఉంటుందని చెప్పి ఎక్కువ మంది గర్భిణీ స్త్రీలు వీళ్ళందరినీ మినప ఉండలే తినమంటారు, ఎందుకంటే బలానికి సంబంధించింది కాబట్టి. అటువంటి మినప ఉండలను కనుక మీరు దానం చేసిన చాలా మంచిది. రాహుగ్రహ సంబంధించిన ధాన్యం మినువులండి కాబట్టి నల్ల మినువులు గనక మీరు మనం ప్రసాదంగా పెట్టలేం కాబట్టి వీటిని గనక మినపగారెలు కానీ మినప ఉండలు కానీ తేనెని సమర్పించండి, చాలా చక్కగా మంచి ఫలితాలు వస్తాయి. ఇక పంచామృతాల్లో మీకు చెప్పాను ఆల్రెడీ, పాలు, పెరుగు, నెయ్యి, ఈ మూడు చంద్రుడికి సంబంధించినవి కాబట్టి ఈ మూడు మీరు బాబావారి గురువారం రోజు పంచామృతానికి గనక మీరు సమర్పించగలిగితే మీకు చంద్రగ్రహ దోషాలు పోతాయి. ఒక తేనె సమర్పించడం వల్ల రాహుగ్రహ దోషం పోతుంది. ఇవన్నీ అంటే మనం బాబా యొక్క పూజా విధుల్లో చేసుకో చక్కగా మంచి తేనె సీసా కొనుక్కొని ఇచ్చేయండి. ప్రతి వారం చక్కగా బాబా గారికి అభిషేకం చేస్తారు, మీకు కూడా చాలా మంచి జరుగుతుంది.
ఇక శని, ఇక చిట్ట చివరి గ్రహం కేతు అండి. కేతు అనేవాడు వైరాగ్యాన్ని ఇచ్చేవాడు, విరక్తినిచ్చేవాడు. అంతేకాకుండా కేతు మహర్దశ వచ్చేసరికి 7 సంవత్సరాలు ఉంటుంది. రాహు మహర్దశ 18 సంవత్సరాలు అంటే దానికంటే సగం అయిన ఒక సంవత్సరం తక్కువ మనకి కేతు మహర్దశ 7 సంవత్సరాలు అంటే కేతు మహర్దశలోనే మనిషి ఎక్కువగా పుణ్యక్షేత్రాలు తిరుగుతాడు. అంతేకాకుండా ఆధ్యాత్మిక సంపదని పొందుతాడు, ఆధ్యాత్మిక వ్యక్తులతో తిరుగుతాడు, ఆధ్యాత్మిక వాతావరణాన్ని ఎక్కువగా ఆస్వాదిస్తాడు, ఆధ్యాత్మికంగా జీవించడానికి ప్రయత్నం చేస్తాడు, ఎక్కువగా పుణ్యక్షేత్రాలు, వైరాగ్యం, విరక్తి స్వభావంతో ఉంటాడు, తదాత్మంతో భగవంతుడితో చెందుతూ ఉంటాడు. ఇటువంటి కేతు మహర్దశలో గనకైతే గనక యాలకులు అన్నదానానికి సమర్పించండి. కేతుకు సంబంధించింది యాలకులకు సమర్పించినా మంచిది. అంతేకాకుండా ఎండు ఖర్జూరాలు కూడా బాబా గారికి నివేదన పెట్టించండి. ఎండు ఖర్జూరాలు తీసుకొచ్చి మీరు, అంటే మీకు బయట మామూలుగా ఇవి ఖర్జూరాలు దొరుకుతుంటాయి, ఆ ఖర్జూరాలు ఎండు ఖర్జూరాలు అయితేనే కనుక మంచిది. అంతేకాకుండా పీచున్న కొబ్బరికాయ, ఎండు కొబ్బరికాయ, నీళ్లు లేని ఎండు కొబ్బరికాయ మనం గనక సమర్పించినా చాలా అద్భుతంగా ఉంటుంది, మనకి చాలా బాగుంటుంది బాబా గారికి ధునిలో సమర్పించిన. ఇవన్నీ కేతుకు సంబంధించిన రెమెడీస్ అండి. అంటే కేతు గ్రహం గనక ఎవరికైతే జరుగుతుందో, కేతు మహర్దశ జరుగుతున్నా, కేతు అంతర్దశ జరుగుతున్నా, ఇవన్నీ మనం గనక చేసుకుంటూ వెళ్తే గనక ఆ కేతువు నుండి మనం ఈజీగా అంటే ఆ గ్రహ రెమెడీ చేసుకోవచ్చు. అంతేకాకుండా కేజింబా ఉలవలు చక్కగా నానబెట్టి తాలింపు వేసి గురువారం సాయంత్రం పూట కానీ పొద్దున పూట కానీ తీసుకెళ్ళి బాబా గారికి నైవేద్యంగా పెట్టించండి. పెట్టించే ప్రసాదం భక్తులు ఇంటికి మాత్రం తెచ్చుకోకండి, అక్కడే తినేసి మీరు కూడా నోట్లో వేసుకొని బాబా ప్రసాదం తీసుకోండి. ఇవన్నీ కేతుకు సంబంధించిన రెమెడీస్. ఈ విధంగా చేయటం వల్ల చాలా చక్కటి అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. నా దగ్గరికి వచ్చే Sai భక్తులందరికీ ఒక పేపర్ తయారు చేసి ఇదే ఇస్తాను, వాళ్ళందరినీ చేసుకోమంటారు. వాళ్ళందరూ చక్కగా చేసి బాబా గుడికి గురువారం వెళ్ళని వాళ్ళు లేరు, ప్రసాదం చేయని వాళ్ళు లేరండి. ఇంకా కొంతమంది అయితే చంద్రగ్రహానికి సింపుల్ రెమెడీ చెప్పండి అంటే పాలకోవా తీసుకెళ్ళి పెట్టమని చెప్తాను. ఇక కొంతమంది అయితే వచ్చి మాకు సింపుల్గా స్వీట్ షాప్ ఉందండి, మరి మేమేం రెమెడీ చేయమంటారు వ్యాపార అభివృద్ధి కంటే గ్రీన్ కలర్తో ఉన్న, అంటే గ్రీన్ కలర్ గుమ్మడికాయతో కానీ చేసిన ఇవి కూడా స్వీట్స్ కానీ బుధగ్రహానికి పెట్టండి అని చెప్తున్నారు. ఇవన్నీ మనం చూసుకుంటూ పోతుంటే చాలా చక్కగా ఉంటుందండి. ఇక అదే మనం కేతు గ్రహానికి అయితే గనక ఎండు కొబ్బరి దునిలో వేయటం వల్ల చాలా మంచిది. ఎండు కొబ్బరి పచ్చళ్ళల్లో కానీ కూరల్లో కానీ అన్నదానానికి సమర్పిస్తుంటారు, యాలకులు సమర్పిస్తుంటారు. అంతేకాకుండా ఇక ఉలవలు కూడా కేజింబా ఉలవలు మనం గనక నానబెట్టి తాలింపు వేసి ఇచ్చిన చాలా చక్కటి ఫలితాలు. ఇవన్నీ అంటే ఆ ధాన్యాల్ని మనం చక్కగా మనకి బాబా గారికి నైవేద్యంగా పెట్టడం వల్ల కూడా నవగ్రహ దోషాలు పోతాయి. అంతేకాకుండా మనం సకల దేవీ దేవతా స్వరూపంగా సాయినాథుడిని చూస్తున్నాం, సాయినాథుడిని ధ్యానిస్తున్నాం, సాయితోనే మనం జీవిస్తున్నాం. నిత్యం ఆయన చెప్పి పూజ చేయటమే కాదు, ఆయనతో పాటు నిత్యం స్మరించడం వల్ల ఆయన నిత్యం స్మరించడం. అంతేకాకుండా సచ్చరిత్ర కూడా మనం నిత్యం చదవటం వల్ల కూడా మనకి అనేక విషయాలు కలుగుతూ ఉంటాయి. ఈ విధంగా నవగ్రహ రెమెడీస్ మొత్తం 9 గ్రహాలకు చెప్పాను. ఈ 9 గ్రహాలకు సంబంధించిన ధాన్యాలు, ఈ శాలువాలు మీరు ఇక అదే కనుక కేతువుకైతే కనుక చిత్రవర్ణం కలర్ అంటే రకరకాల రంగులతో ఉన్న శాలువాని మీరు చక్కగా సమర్పించండి. ఆ సమర్పిస్తే కనుక చాలా బాగుంటుంది, మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ అన్ని అనేక వర్ణాలతో ఉన్న శాలువాని కనుక బాబాగారికి సమర్పిస్తే కనుక కేతు గ్రహ దోషాలు పోతే గురువారంలో అంటే సమర్పించండి. ఇవన్నీ అంటే తేనె వర్ణం కలర్లో ఉన్నదైతే బ్రౌన్ కలర్ అంటారండి, దాన్ని అయితే కనుక రాహు గ్రహానికి. ఈ విధంగా శనికైతే కనుక నీలవర్ణాన్ని, శుక్రుడికైతే వెండి కలర్ ఉన్నదాన్ని శాలువాని, అదే గురువుకైతే పసుపు రంగు ఉన్న శాలువాని, అదే బుధుడికైతే ఆకుపచ్చ వర్ణం ఉన్న శాలువాని, అదే కుజుడికైతే ఎరుపు రంగు ఉన్న శాలువాని, చంద్రుడికైతే తెలుపు వర్ణాన్ని, సూర్యుడికైతే కాషాయం ఆరెంజ్ వర్ణం పింక్ కలర్ శాలువాని, ఇవన్నీ మనం చక్కగా ఇవన్నీ మనం ఎన్నో శాలువాలు కొంటుంటాం. ఆ గ్రహానికి సంబంధించిన విడి కొని మీ పిల్లల జాతకాలు చూసుకొని ఆ మహర్దకు సంబంధించిన శాలువా సమర్పించిన మీరు ఎటు వస్త్రం సమర్పిద్దాం అనుకుంటారు. షిరిడి వెళ్ళినప్పుడు మళ్ళీ కూడా ఇక్కడ గుళ్ళల్లో పూజారి గారు అడుగుతుంటే కొత్త వస్త్రం సమర్పించమని, ఇవన్నీ చక్కగా చేసుకోవచ్చండి మనం. ఇవన్నీ చేసుకోవటం వల్ల చాలా చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయి. అద్భుతంగా మనం నవగ్రహ దోషాల నుంచి ఈజీగా బయటికి రావచ్చు. ముఖ్యంగా సాయినాథుడు ఎవరైతే గురు స్మరణ చేస్తారో, గురునామం చేస్తారో, చాలామంది గురుచరిత్ర పారాయణం చేస్తారండి. ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు గురుచరిత్ర పారాయణ వల్ల అనేక సమస్యలు పోతాయి. నాకు తెలిసి గురుచరిత్ర 3 సార్లు సంవత్సరానికి Sai Leelamrutam, సాయిబాబా చరిత్ర 3 సార్లు చదివేవాళ్ళు ఇప్పటికీ ఉన్నారండి. ప్రతి సంవత్సరం వీళ్ళు అది 3 సార్లు ఇది 3 సార్లు చదువుతారు. అంటే వాళ్ళు ఎలా చేస్తారంటే అండి, పారాయణలు విజయదశమికి ముందరగా అయిపోయి పెట్టుకుంటారు Sai మహాసమాధికి. అంతేకాకుండా శ్రీరామనవమి ముందర ఒకసారి పెట్టుకుంటారు, దసరా ముందర ఒకసారి పెట్టుకుంటారండి. అంటే బాబా గారికి ఇష్టమైన పండగలండి. బాబా గారికి ఇష్టమైన పండగలు 4. మొట్టమొదటి శ్రీరామనవమి, రెండోది దసరా, మూడోది దీపావళి, నాలుగోది మనకి ఇక చిట్ట చివరి వచ్చే దత్త జయంతి. దత్త జయంతి బాబా గారికి ప్రీతికరం. దత్త జయంతి రోజు ముఖ్యంగా అయితే సత్యదత్త వ్రతాన్ని చేయిస్తుంటారండి చాలామంది. సత్యదత్త వ్రతం చేయించడం వల్ల కూడా చాలా మంచి జరుగుద్ది. ముఖ్యంగా ఏకాదశి రోజు, శ్రీరామనవమి రోజు, ఈ బాబాగారి మహాసమాధి రోజు అయితే ఎక్కువ మంది మహాసమాధి వచ్చే Sai సత్యవ్రతం చేయిస్తుంటారండి. Sai సత్యవ్రతం 5 కథలతో ఉంటుందండి. అద్భుతమైన కథ, బాబాగారు ఉన్నప్పుడే చేసింది Sai సత్యవ్రతం. అంత అద్భుతమైన Sai సత్యవ్రతం గురించి ప్రత్యేకంగా ఒక ఎపిసోడ్లో చెప్పుకుందాం మళ్ళీ మనం. ఇటువంటి ఇవన్నీ చేయటం వల్ల బాగుంటుంది. ఈరోజు ఒక చిన్న ఒక విషయం మేము ఉంచుతానండి. చాలామంది వస్తుంటారు నా దగ్గరికి. ఆ వస్తున్నప్పుడు వాళ్ళ వాళ్ళ అనుభవాలన్నీ చక్కగా వింటుంటాం మనం. అనుభవాలు వింటున్నప్పుడు నేను ఒక మంచి Sai డివోటీ దగ్గరికి వెళ్ళానండి. ఆయన అడిగాను, ఏమంటే మీకు సమస్య వచ్చినప్పుడు బాబా గారు మీకు ఎలా సమాధానం ఇస్తారండి అని అడిగాను. ఎలా సమాధానం ఇస్తారంటే ఆయన ఒకటే చెప్పారు, Sai సచ్చరిత్రే సమాధానం చెబుతుందండి అన్నారు. అదెలా అండి అన్నారు. అదెలా అంటే తెలుసు కదా, కానీ తెలియకనట్టు అడగాలి. మనం అడిగేటప్పుడు వినయ విధేయతతో అడగాలి పెద్దవాళ్ళని. అడిగినప్పుడు నేను బాబా ముందు కూర్చుంటానండి, ఏదైనా సమస్య వచ్చినప్పుడు చక్కగా దీపారాధన చేసి సాంబ్రాణి కడ్డి వెలిగించి మనస్ఫూర్తిగా బాబా అష్టోత్తరం, ఓం శ్రీ సాయినాథాయ నమః, శ్రీ లక్ష్మీనారాయణ నమః, ఈ అష్టోత్తరం చదువుకుంటానండి. ఈ అష్టోత్తరం చదువుకున్న తర్వాత పరిపూర్ణంగా బాబా చరిత్ర తీసుకుంటాను. ఆ చరిత్రని చక్కగా హృదయానికి అద్దుకుంటాను. హృదయానికి అద్దుకొని నా సమస్య ఏదో చూసుకొని కళ్ళు మూసుకొని పుస్తకం తీసి ఒక పేజీలో ఇలా కళ్ళు మూసుకొని ఒక చెయ్యి ఇట్లా పెడతాను. దాంట్లో ఏది వస్తే అది దాంట్లో నాకు ఖచ్చితంగా రెమెడీ ఉంటుందండి అని చెప్పారండి. చాలా చూడండి అద్భుతమైన విషయం. అంటే కళ్ళు మూసుకొని ఒక నచ్చిన పేజీ తీసి ఆ నచ్చిన పేజీలో ఒక చోట వేలు పెట్టాలండి. మీ ఇష్టం, పైన కానీ కింద కానీ పక్కన కానీ పెడితే అక్కడ ఏ సెంటెన్స్ ఆ కథ ఏదైతే వచ్చిందో అది మీకు సంబంధించింది అయి ఉంటుందండి. అట్లా నిత్యం రోజు బాబా యొక్క వాక్కు తీసుకునే వాళ్ళు ఉన్నారండి. అంటే సచ్చరిత్రని అంత గొప్పగా అంత గురుత్వ భావనతో సచ్చరిత్రతో జీవితంతో, అంటే బాబా గారు రాసిన కథ, బాబా గారి కథ కదండి, బాబా గారి జీవిత చరిత్ర, ఆయన చరిత్రలో లేలే మన జీవితంలో జరుగుతున్న ఉద్దేశంతో వాళ్ళ వాళ్ళ సమస్యలకి వాళ్ళ సచ్చరిత్ర అలా చూస్తారు. అంతేకాకుండా ఇంకో కొంతమంది భక్తులను చూశానండి నేను, మీరు కూడా కుదిరితే ఆచరించండి. 52 అధ్యాయాలండి మన సచ్చరిత్ర. వాళ్ళు నిత్యం రోజుకి ఒక అరాధ్యాయం చదువుతారండి. అంటే ఒక అధ్యాయంలో సగభాగమే చదువుతారు. అది ఎప్పుడు రాత్రిపూట పండుకోబోయేటప్పుడు మంచం పక్కన ఉంటుందండి. లేచి చక్కగా ఒక అర అధ్యాయం అంటే ఒక అధ్యాయంలో సగభాగం చదివేసేసి పండుకుంటారు. మిగతాది మర్నాడు అధ్యాయం చదువుతారు. అలా చదివితే ఏమవుతుందండి, దగ్గర దగ్గర 104 రోజులు, మధ్యలో కొన్ని గ్యాపులతోటి 108 రోజులు చక్కగా ఒక పారాయణం అయిపోతుంది. అంటే సంవత్సరానికి వాళ్ళు ఎంత లేదన్నా హీనంగా 3 సార్లు పారాయణ చేయగలుగుతారు. అట్లా ఎన్ని సంవత్సరాలు జీవించి ఉంటే అన్నిసార్లు 3 పారాయణాలు అయిపోతుంటాయి. అంటే వాళ్ళకు ఊహొచ్చినప్పటి నుంచి అండి. కాబట్టి మనం సచ్చరిత్రని మనం దగ్గర పెట్టుకున్న సచ్చరిత్రలో అనేక అంశాలు కనిపిస్తాయండి. బాబా లీలల్లో ప్రతిదీ లీల. ఆ లీలలు కనుక తరచి చూస్తే చాలా చక్కటి విషయాలు కనిపిస్తాయి. బాబా గారి దగ్గర అనేక అద్భుతాలు జరిగినాయి బాబా గారు జీవించి ఉన్న కాలంలో. గురుదేవులు ఆదిపూడి మోహన్ రావు గారు చెప్పారు, బాబా సొమ్ము అసలు మనం వాడుకోకూడదండి. బాబా సొమ్ముని బాబాకే ఉపయోగించాలి. ఆయన అన్నీ గమనిస్తుంటాడు, ఆయన ప్రతిదీ లెక్క చూసుకుంటాడు. ఎందుకంటే దేవుడికి గురువుకి అర్పితమైన సొమ్ము వాడుకుంటే కనుక చాలా దోషమండి. ఇక్కడ ఒకసారి శ్యామ ద్వారకామాయిలో ఉన్నప్పుడు ఆయన అక్కడ ద్వారకామాయిలో నుంచి పక్కకెళ్ళినప్పుడు ఆ గోనె సంచి కింద ఉన్న ఒక 2 రూపాయలు రూపాయి అణాలు కదండి తీసి ఇంటికి కూడా తీసుకెళ్ళడం. అసలు బాబాగారికి తెలుసుదా లేదా అని చెప్పేసేసి ఆ ద్వారకామాయి ఎదురుకున్న నేలలో తవ్వి భూమిలో పెట్టేసి మట్టితో కప్పేస్తాడు, పాతి పెట్టేస్తాడు. బాబాగారు వస్తారు, మళ్ళీ కూర్చుంటారండి తొక్కగా ద్వారకామాయిలో. ఆ రోజు అయిపోయింది. శ్యామ నేను వెళ్ళొస్తాను నా సాయినాథ అని చెప్తాడండి. సరే అంటాడండి. ఈయన మళ్ళీ బయలుదేరతాడు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ రాత్రికి మంచి నిద్రపోతాడు శ్యామ. ఆ రాత్రికి ఇంట్లో దొంగలు పడతారండి. ఇవో కొన్ని వస్తువులు 2-3 సామాగ్రి ఎత్తుకు వెళ్ళిపోతారు. మర్నాడు వచ్చి, సాయినాథ ఏంటయ్యా ఇది, నిన్ను నమ్మాను, నిన్నెంతో ప్రేమించాను, నీ సేవ చేస్తున్నాను, నా ఇంట్లో దొంగలు పడ్డారు, నాకు మెలకు తెప్పించకూడదా, నువ్వు నన్ను అంత ఆదమర్చి నిద్రపోయేటి చేశావు, ఏంటిది నీకు భయమేనా అడుగుతాడు.
ఏమీ లేని ఫకీరుని పాడుపడ్డ మసీదులో ఉన్నాను, నాకే నా సొమ్మునే దొంగతనం చేసేవాడున్నప్పుడు నీ ఇంటిని నేను ఎలా రక్షించగలనయ్యా అన్నాడండి. అర్థమైందండి మీకు? అంటే ఈయన సొమ్ము తీసుకున్నాడు కదా శ్యామ, అందుకని ఆ మాట అన్నాడు. వెంటనే శ్యామ తప్పులు లెంపలు వేసుకొని, తప్పయింది సాయినాథ, నేను కావాలని తీయలేదంటే, నాయన నువ్వు తీసినా కావాలని తీసినా వేరే రకంగా తీసినా తీసిన సొమ్ము తీసినట్టు అయింది, అది గురువు సొమ్ము, గురువుకు అర్పింపైన సొమ్మును మనం ఎప్పుడూ తాకరాదని చెప్పి వెంటనే వెంటనే ఆ మట్టిలోని తీసి బాబా గారికి సమర్పించటం. తరువాత అప్పటి నుండి ఆ రోజు నుంచి ఆ భక్తులందరూ ఆనాటి నుండి బాబా సొమ్ము ఎవరు వాడుకునేవాళ్ళు కాదండి. ఇప్పుడు మనం బాబా పేరు చెప్పి అనేకం చేస్తున్నాం, అది మీ మీ హృదయాలకు తెలుసు, నేను విమర్శించేంత స్థాయిలో లేను కాబట్టి గురువుకు అర్పితమైన సొమ్ముని గురువుకే వాడటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు ఫలితాలు కనిపిస్తాయి. ఇప్పటి వరకు మనం నవగ్రహ దోష నివారణలు బాబా ద్వారా ఎలా చేసుకోవాలి, బాబా సొమ్ము ఎలా వినియోగించుకోవాలి, అంతేకాకుండా సచ్చరిత్ర ద్వారా మన మన సంశయాలు అంటే కళ్ళు మూసుకొని బాబాను ధ్యానించి మన సమస్య అనుకొని సచ్చరిత్ర కనుక తీస్తే ఒక పేజీ వస్తే ఆ పేజీలో ఎక్కడో చోట వేలు పెట్టండి, మీకు సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఇలాంటి బాబాకు సంబంధించిన విషయాలు. అంతేకాకుండా ప్రతినిత్యం పారాయణ, రాత్రిపూట పండుకోబోయబడ్డ ఒక అర అంటే ఆ అధ్యాయంలో సగభాగం, 52 అధ్యాయాల సగభాగం 2 రోజులకు ఒక అధ్యాయం చదువుకోవటం అలవాటు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చేసుకుంటే కనుక మీకు చక్కటి ఫలితాలు, బాబా యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది, దీంట్లో అనుమానమే లేదు. ఇవన్నీ ఎంతో కాలం నుంచి చూసి ఎంతో మంది మహాత్ములు సేవించి తరించి చెప్తున్న రెమెడీసే తప్ప, ఇది బాబాగారు ఇచ్చిన ప్రేరణే తప్ప, అంతేగాని ఇది నా నుంచి వస్తుంది అని భావించవద్దు. బాబాగారు ఇచ్చిన ప్రేరణతోటి, బాబాగారు ఇచ్చిన యొక్క ఆశీస్సులతోటి ఇవన్నీ మీ ముందుంచడానికి సాహసిస్తున్నాను. స్వస్తి.
Audio Jungle. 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 Audio Jungle.